హలో ఫ్రెండ్స్, ఇగో రాత్రి గోరింటాకు పెట్టుకున్నా, బాగా వండింది. ఈరోజు సండే కానీ మా దగ్గర ఏం స్పెషల్ చేయలే. క్యాబేజీ క్యాబేజీ టమాటా వేసి రైస్ పిల్లలకు టిఫిన్ కట్టినాక మిగిలింది. పిండి వేసి పిండి పెరుగు కలిపి చారు పెట్టిన. ఈరోజు సండే ఏం స్పెషల్ లేదు. నా వీడియో లైక్ చేయండి ఫ్రెండ్. చాలామంది చూస్తారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేస్తేనే కానీ నాకు వీడియోలు తీయాలనిపిస్తుంది. లైక్ చేయండి ఫ్రెండ్, షేర్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. ఇంతకుముందు ఇవన్నీ సెల్ఫ్లు చదివేసిన. సండే రోజు ఈరోజు మ్యాట కిందిది విండేసిన. పొద్దున ఇవన్నీ చదివిన, ఖాళీగానే ఉన్నాను. లైక్ చేయండి ఫ్రెండ్.